Hi children.
Hi madam.
Hi children.
Hi madam.
Good morning.
Good morning madam.
Good morning.
Good morning madam.
మనం ఈరోజు ఒక చిన్న కథ నేర్చుకుందామా?
Yes madam.
ఏం కథ? మన విశ్వం, ప్రియా యొక్క విశ్వం. ఈ కథలో నక్షత్రాలు, చంద్రుడు, సూర్యుడు ఇవి ఉంటాయి. ఓకేనా? మనకి సూర్యుడు, నక్షత్రాలు, చంద్రుడు ఇవన్నీ ఎక్కడ ఉంటాయి నాన్న?
ఆకాశంలో.
వెరీ గుడ్, ఆకాశంలో ఉంటాయి. ఎక్కడున్నాయి?
ఆకాశంలో ఉంటాయి.
ఆకాశంలో ఉంటాయి.
ఆకాశంలో ఉంటాయి.
సూర్యుడు మనకి ఎప్పుడు కనిపిస్తాడు? నోట్లోకి. సూర్యుడు ఎప్పుడు కనిపిస్తాడు? చందమామ ఎప్పుడు కనిపిస్తాడు?
రాత్రి.
రాత్రి. సూర్యుడు సూర్యుడు ఎప్పుడు కనిపిస్తాడు?
పగలు.
పగుల్లో. Very good. నక్షత్రాలు, చుక్కలు ఎప్పుడు కనిపిస్తుంది?
రాత్రి.
రాత్రిలో కనిపిస్తుంది. ఈ కథలో అవన్నీ వస్తాయి, మనము చెప్పుకుందామా? ఒకప్పుడు నక్షత్రాలు, గ్రహాలు, మేఘాలతో నిండిన పెద్ద ప్రకాశవంతమైన విశ్వంలో ప్రియ అనే చిన్న పాప ఉండేది. ప్రియ రాత్రి వేళ ఆకాశంలో మిను మినుక్కుమంటున్న కాంతులను చూసేందుకు చాలా ఇష్టపడేది.
చాలా ఇష్టపడేది.
ఒక రాత్రి ప్రియ తన కుటుంబంతో మేడ మీద కూర్చొని ఆకాశాన్ని చూస్తుండగా, ఇక్కడ చూడండి, ప్రియ మేడ మీద కూర్చొని ఆకాశం వైపు చూస్తుండగా ప్రియాకు ఆమె తల్లి తండ్రిని చూపించి, చంద్రుడిని చూపించి, ప్రియా వాళ్ళ తల్లి ఈమె ఈమె ఇక్కడ చూడండి, చంద్రుడిని చూపిస్తా, ఇదే చంద్రుడు ప్రియా, ఇదే చంద్రుడు.
రాత్రి.
ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా ఉంది, ఇది చందమామ, చంద్రుడు అని ప్రియ వాళ్ళమ్మ ప్రియ చెప్తా ఉందంట. ఇది రాత్రి వేళలో ఆకాశంలో వెలుగునిస్తుంది, ఆకాశంలో వెలుగునిస్తుంది, మనకు రాత్రి సమయం వచ్చింది అని తెలుస్తుంది. చందమామ వచ్చి వెలుగునిస్తే రాత్రి అయిపోయింది అని మనకు తెలుస్తుందంట. ఓకేనా అని ప్రియాకి వాళ్ళమ్మ చెప్తా ఉంది. డైమండ్ లాగా మెరుస్తున్న నక్షత్రాలు చూపిస్తా, ఇక్కడ చూడు, నక్షత్రాలు డైమండ్ లాగా వైట్గా ఉంటుంది కదా, ఇక్కడ కూడా ఉన్నాయి చూడు స్టార్స్, నక్షత్రాలు. ఈ నక్షత్రాలు చూపిస్తా వాళ్ళ తండ్రి ఏమన్నాడు? ప్రతి ఒక్కటి చాలా దూరంలో మెరిసే చిన్న సూర్యుడు లాగా కనిపిస్తుంది. చాలా దూరంలో ఉండే సూర్యుడిలాగా కనిపిస్తుంది ఆ, అని తండ్రి చెప్పాడు.
చాలా
తల్లి తండ్రి చెప్పిన విషయాలు విన్న ప్రియ విశ్వం ఎంతో పెద్దది, ఎంతో పెద్దది ఒక నిమిషం తెలుసుకొని ఆశ్చర్యపోయింది. ఆమె తల్లి తండ్రి నుండి చంద్రుడు, నక్షత్రాలు, గ్రహాల గురించి మరిన్ని కథలు వింది. భూమి, శుక్రుడు, గురుడు వంటి గ్రహాల గురించి తెలుసుకుంది.
గ్రహాల గురించి తెలుసు.
ప్రతి ఒక్కటి భిన్నమైనవి మరియు ప్రత్యేకమైనవి అని తెలుసుకుంది. ఆమె నక్షత్రాల మధ్య ఎగరాలని కలలు కంది. ఆ నక్షత్రాలు ఉన్నాయి కదా ఆకాశంలో, ఈ నక్షత్రాల మధ్య దిర ఇట్లా ఎగరాలని కలలు కందంట. ఆ రాత్రి నిద్రలో ప్రియ నక్షత్రాలతో ఒకరోజు మీ మధ్య ప్రయాణించాలన్నది నా కోరిక అని తన చిన్న కోరికను గుసగుసగా చెప్పింది. ఓకేనా? ఇక్కడ చూడండి. Moon, sun, stars, clouds.
Stars, clouds, moon, sun, star, cloud, moon, sun, star, cloud.
Moon, sun, stars, clouds. Moon, sun, star, clouds. ఓకేనా? అర్థమైందా? నువ్వు ఒకసారి క్లాప్స్ కొట్టండి.